హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను pachi pulusu చేస్తున్నా. pachi pulusu ఎలా చేయాలో చూద్దాం. pachi pulusu ఎండాకాలం చాలా ఒంటికి సలవ. ఇప్పుడు చింతపండు ఇందులో వేస్తున్నా నేను. ఇది ఒక చటాకు చింతపండు 50 గ్రాములు వాటర్ వేసి నానబెడుతున్నా. ఇప్పుడు ఉల్లిగడ్డ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనం మంచిగా కడుక్కొని ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ఇవన్నీ మంచిగా కట్ చేసి పెట్టుకుందాం. చింతపండు అప్పటి వరకు నానుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చింతపండు విసుకుతున్నాం. వేరే గిన్నెలో ఇలా వంపుకోవాలి. మట్టి కుండలో తాలింపు పెడితే చాలా బాగుంటుంది. ఎండాకాలం ఏంటంటే ఈ చారులు ఎక్కువ పోతున్నాయి. గట్టి కూరలు ఏమి వండినా అసలు అన్నం లేదు, నీళ్ళు వాటర్ ఎక్కువ తాగుతున్నాం. ఈ పులుసులు పప్పులు ఉంటేనే కొంచెం కడుపులకు అన్నం పోతుంది. కారం వేస్తున్నాం ఒక చెంచా. ఇది ఉప్పు. ఉల్లిగడ్డ సన్నగా కోసి పెట్టుకున్నా. ఉల్లిగడ్డలు కూడా ఇళ్ళనే వేసేస్తున్నా. ఉల్లిగడ్డలు వేసేసి ఇలా పిసుక్కోవాలి ఉల్లిగడ్డలు. ఇలా మనం పచ్చి జీలకర్ర దంచి కూడా తాలింపు పెట్టకుండా మనం ఇలా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. పచ్చి జీలకర్ర వేసేసి పచ్చిది ఇక పోపుకి వేయొద్దు అసలు. ఇట్లనే పచ్చి జీలకర్ర దంచి ఇదే తినాలి. ఎండాకాలం ఎండ దెబ్బ కూడా కొట్టది జీలకర్ర. ఈ పల్చి పులుసు చాలా బాగుంటుంది అది కూడా. కొంచెం కొంతసేపు కుండ కాగాలి. వేడైనాక మనం నూనె వేద్దాం మళ్ళీ. ఇప్పుడైతే కుండ మట్టి కుండ మొత్తం వేడైపోయింది. నూనె వేస్తున్నా. కొంచెం నూనె వేసిన, జీలకర్ర ఆవాలు వేస్తున్నా, ఎండుమిర్చివి, ఇది కరివేపాకు, ఎల్లిగడ్డలు కొన్ని వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. పసుపు వేస్తున్నా కొంచెం కలర్ ఉంటుంది. ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇంగువ వేసుకుంటే కూడా మంచిగా ఉంటుంది. ఇంగువ వేస్తే బాగుంటుంది, ఎందుకంటే అరుగుతుంది కూడా మంచిది. ఇప్పుడు నేను ఇదే చింతపండు పిసికి పెట్టుకున్నాను, ఉల్లిగడ్డలు అవన్నీ వేసి. ఇప్పుడు ఇది పోపులు వేసేస్తాను. స్టవ్ కూడా బంద్ చేసిన నేను, ఎందుకంటే మసలు పెట్టుకోవద్దు మనం, అంతే. ఇంకా తాలింపు వేసేసుకోవాలి.
చాలా బాగుంది. పులుపు అన్ని కారం అంతా మంచిగా కలిసింది. నేను ఇప్పుడు ఇది అన్నంలో వేసుకొని కూడా తిని చూపిస్తా. అన్నంలో తిందాం. ఒక గుడ్డ ఆమ్లెట్ వేసుకొని మనం అన్నంలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది పులుసుతోని. ఫ్రెండ్స్, ఇది pachi pulusu. ఇగో ఇలా చేసిన బాగుంది, కలర్ఫుల్గా కూడా ఉంది చూడండి, బాగుంది పులుసు. ఇప్పుడు అన్నంలో పోస్తున్నా ఇది pachi pulusu. గుడ్డు ఆమ్లెట్ పెట్టుకొని తినాలి కానీ మస్తు ఉంటుంది. సూపర్. ఎండాకాలం pachi pulusu చాలా బాగుంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. pachi pulusu చాలా బాగుంది, టేస్ట్ బాగుంది, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకోండి, చేసుకొని తినండి. మీకు ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది, సూపర్గా ఉంది. నాకైతే మస్తు నచ్చింది pachi pulusu, చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఓకే మళ్ళీ కలుసుకుందాం.